Welcome to MASS TV. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆవరణలో ఉన్న శ్రీ సంపత్ విజయ గణపతి ఆలయంలో సెప్టెంబర్ 7వ తేదీ నుండి గణపతి ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో కేవీవి రమణ, వేద పండితులు ఎస్.ఎస్.జె. శాస్త్రి పేర్కొన్నారు. వినాయక చవితి ఉత్సవాలను శ్రీ సంపత్ విజయ గణపతి స్వామి ఆలయంలో 7వ తేదీన కలశ స్థాపనతో నవరాత్రులు ప్రారంభమవుతాయని ఆలయ ఈవో కేవీవి రమణ, వేద పండితులు ఎస్.ఎస్.జె. శాస్త్రి పేర్కొన్నారు. శనివారం ఆలయం వద్ద నిర్వహించిన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి వివరాలను తెలిపారు. 7వ తేదీ తొలి రోజు కలస్థాపనతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. 9 రోజులు 9 రకాల పూజలతో స్వామివారికి పూజలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. అనంతరం 10వ రోజున స్వామివారి ఊరేగింపుతో నిమజ్జనం చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఎస్ వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఓం ధ్యానాం గణపతి భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పతిమగచ్చైకదంతం వివాహే సంగ్రామే మహాగణాధిపతయే నమః. సహస్రశీర్షాం సహస్రవ రాజాదిరాజాయ ప్రసన్నేభ్యో నమః. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు మహాగణపతి సంపత్ విజయగణపతి సహకుటుంబానం వేదోక్త దివ్యమంగళం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. యశోదేవి ప్రణోదేవి ఆయుర్దేహి ఫలసిద్ధ్యర్థం గణనాయక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి. 9 రోజులు కూడా, అలాగే ఏడాది కూడా విశేషంగా పూజలు జరుగుతాయి. ఒక రోజు ఏమో రుద్రాభిషేకం, ఒక రోజు గరిక పూజ, ఒక రోజు ఏమో బిల్వపత్ర పూజ, ఒక రోజు లక్ష్మీ గణపతి హోమం, ఇలాగ రకరకాలుగా 9 రోజులు ఉంటాయి. 9 రోజులు అయిన తర్వాత ఆఖరణ నిమజ్జనం జరుగుతుంది. తర్వాత అన్నదాన ప్రసాదం కార్యక్రమాలు మన దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. జై సంపత్ విజయగణపతి.